Hi friends, welcome to Lakshmi's home garden. చామంతి చెట్లు అండి, చామంతి చెట్లు పూలన్నీ అయిపోయినాయి. మనం ఇప్పుడు కొంచెం కొంచెం వాడిపోయి ఉన్నాయి అన్ని పూలు. అందుకని నెక్స్ట్ సీజన్కి మనం ఎలా సేవ్ చేసుకోవాలి, ఎండలో ఎన్ని రోజులు ఉండాలి, నీళ్ళలో ఎప్పుడు పెట్టాలి, మనం ప్రూనింగ్ ఎలా చేయాలి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందు ఫస్ట్ అంటే పూర్తిగా ఎండలేదండి నా చామంతి చెట్లు, పూల వరకు ఎండిపోయి ఉన్నాయి. అందుకని నేను పూల వరకు కట్ చేస్తున్నాను. చూడండి, దగ్గరికి రండి, చూడండి. మళ్ళీ కింద మొగ్గలు కూడా ఉన్నాయి రెడీగా. అంటే నెక్స్ట్ కొంచెం ఇంకా సీజన్ ఇంకా పూర్తిగా అయిపోలేదండి. మనం ఎండిన పూల వరకు కట్ చేసుకుంటే కింద అడుగు మొగ్గలు ఉన్నాయి కదా, ఆ మొగ్గలు విరబూసిన తర్వాత మనం పూర్తి కట్ చేయాలండి. అంటే కింద వరకు కట్ చేసుకోవాలా, అప్పుడు కింద ఇగులు పెట్టుకొని మళ్ళీ వస్తాయి. మనం ఇచ్చే బలం అంతా మనం ఈ ఎండిపోయిన కొమ్మలకి వాటికే వెళ్ళిపోద్దండి. మనం ఇచ్చే బలం సరిపోదు. అందుకని కంపల్సరీగా ఎన్ని కట్ చేసుకోవాలా. చూడండి చూడండి, ఇదంతా అంతా చెట్లు అయిపోయినాయి కాబట్టి ఇది మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ ఇగురు పెట్టుకొని వస్తాయి. ఎండిపోయిన ఆకులు అయినా ఏమి ఉండకూడదండి, అప్పుడే హెల్దీగా ఉంటాయి చెట్లు. ఇక్కడ చూడండి, పోయినసారి చూసారు కదండి, అసలు ఎంత బ్లూమ్ వచ్చిందంటే అసలు అంత బాగా వచ్చింది. దీనికి ఫుల్ సన్లైట్ ఉండాలి కదా, సన్లైట్ లేకపోతే పూలు రావు. ఇలాగ మనము అన్ని కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా అంటే డౌన్ చేయకూడదండి, పైన ఎండిపోయిన కొమ్మల వరకు కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, అన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయి మళ్ళా. తర్వాత ఇది చూడండి, ఇక్కడంతా మనము రెడీ అవుతున్నాయి నేను నెక్స్ట్ సీజన్కి. మనం ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఎరువు చూడండి, గొర్రె ఎరువు అండి, బాగా నెమ్ముగా ఉంది, అంటే బాగా ఆ వేడి అంతా పోయింది. అందుకని ఈ గొర్రె ఎరువు కొంచెం చెట్టు మొదట్లో చూడండి, చెట్లు మొదట్లో అట్ట కానీ వేసేసామంటే వాటికి బాగా బలం వస్తుంది.
చూడండి, మనం కట్ చేసిన తర్వాత ఎట్టైనా డిసీజు అన్నీ ఉంటాయి. కొంచెం శాఫ్ అండి, SAF శాఫ్ ఫంగిసైడ్ పౌడరు మీకు అందరికి తెలిసే ఉంటుంది. అడీనియమ్స్ కూడా మనం వేస్తాం కదా. ఈ శాఫ్ నీళ్ళు అన్నిటికీ ఇదిగోండి. ఒక్కసారి చామంతి తడిపిన తర్వాత మళ్ళీ పెట్టాలండి. డ్రై చెట్టుకి మనం పోయకూడదు. డ్రై చెట్టుకి పోసామంటే అబ్జర్వ్ చేసుకోదు. ఆల్రెడీ తడి చేసేసిన తర్వాత నీళ్ళు కిందకు దిగిన తర్వాత అప్పుడు శాఫ్ నీళ్ళు పోస్తే అప్పుడు వేర్లకి టక్కని పట్టుకుంటాయి. అన్నీ అంతేనండి. ఇప్పుడు చూడండి ఇక్కడ దగ్గర కొన్ని మొగ్గలు వచ్చున్నాయి చూడండి. ఇట్లా ఎండిపోయిన అన్నీ ఓపికగా ఒక్క చెట్టుకైతే చేసుకోవచ్చండి. చాలా చెట్లు ఉన్నాయి కాబట్టి ఓపికగా చేసుకోవాలి. అంటే ఎండిపోయిన కొమ్మలన్నీ, పువ్వులు కొమ్మలు ఏమైనా ఉంటే అన్నీ కట్ చేసుకోవాలా. చూడండి, ఇటు కట్ చేసుకున్న తర్వాత నీళ్ళ పెట్టేసుకోకూడదండి. నీళ్ళ పెడితే మళ్ళీ పూలు మొగ్గలు రావు, ఇగుర్లు ఏమి చిగుర్లు రావు. ఇప్పుడిప్పుడే ఎండలు వస్తూ ఉన్నాయి, ఇంకొన్ని రోజులు పడుతుందండి మనం నీళ్ళ పెట్టుకోవాలంటే. ఇటు చూడండి, ఇవన్నీ నిన్న సాయంత్రం కట్ చేశానండి. ఇవన్నీ ఈరోజు కట్ చేయాలంటే లేట్ అవుతుందని నిన్న సాయంత్రం వచ్చి కట్ చేశాను. చూడండి, వీటికన్నిటికీ ఎరువు పెడతానండి. ఎరువు ఇదిగో చూడండి, ఇక్కడ ఎండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, కంపల్సరీగా ఇవన్నీ దూసేయాలి మనం. మరి కొమ్మలు ఎండిపోతే మటుకు కంపల్సరీ కట్ చేసేయాలి. అప్పుడే మనకి చామంతి చెట్లు నిలుస్తాయి నెక్స్ట్ సీజన్కి. చూడండి ఎన్ని పిలకలండి, ఎన్ని బాగా గ్రోత్ అయిపోతాయి నెక్స్ట్ మనం వర్షాలు పడినప్పుడు. ఇదిగో చూడండి, ఆల్రెడీ వచ్చేస్తున్నాయి పిలకలు. చూడండి, ఫుల్ ఒక్క చెట్టు కని పెంచుకున్నామంటే మనం ఎన్నో చేయొచ్చు. చూడండి ఫుల్గా అంతా వేసిన తర్వాత ఉన్న చెట్టుకి మనకేం రాకుండా ఒకసారి చెట్టుని అటు తడిపేసామంటే స్ప్రేతో కానీ బూజు గీజు ఏం రాకుండా బాగా అయిపోద్దండి.
ఇలా మనం చల్లేసుకున్నాం కదండి. తర్వాత ఈ పూలు, ఈ మొగ్గలన్నీ మళ్ళీ పూలు పూస్తాయి. ఆ తర్వాత చెట్టు అంతా ఎండిపోతుంది కదా, అప్పుడు కింద వరకు ఎక్కడ ఎండిపోయింది అక్కడ వరకు కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకున్న తర్వాత కింద ఎన్ని పిలకలన్నీ రెడీ అయిపోయి ఉంటాయి. అప్పుడు నీళ్ళ పెట్టాలండి. ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళ పెట్టామంటే గ్రోత్ ఉండదండి ఈ చెట్లకి. ఇంకా పూలు మొగ్గలు ఉన్నాయి కాబట్టి ఈ మొగ్గలు కూడా పూయనిస్తాము. సెమీ షేడ్లో నెట్ వేసుకోని ఉంటాం కదా మనము, అన్నీ ఒక దగ్గర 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 దగ్గరగా మనం పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వర్షాలు వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ నేను వీడియో తీస్తాను. అప్పుడు చిన్న చిన్న పాట్లో కానీ మనం గ్రో బ్యాగ్స్లో కానీ 1 రూపీ గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంట్లో కానీ పెట్టేసుకున్నామంటే వర్షాలు వచ్చినప్పుడు అవి కూడా సెమీ షేడ్లో పెట్టుకున్న తర్వాత మనకి కొంచెం ఎండలు తగ్గినాయి పర్వాలేదు అనుకున్నప్పుడు నేల మీద వేసుకోవాలండి. మనం ఆగస్టులోనే నేల మీద వేస్తే ఎండకి చచ్చిపోతున్నాయండి. పోయినసారి కూడా నేను కొంచెం లేటుగా వేసాను, అసలు చాలా ఎండలుగా ఉన్నాయి కదా. అందుకని నేను ఈసారి గ్రో బ్యాగ్లో 1 రూపీ గ్రో బ్యాగ్లో అయ్యి ఒక మనం 100 కానీ 200 కానీ తెచ్చుకున్నామంటే ఈ పిలకలు ఎన్ని ఉన్నాయో అన్ని వేసుకోవచ్చు, దాంట్లోనే గ్రోత్ అవుతాయి. తర్వాత మనం కట్ చేసుకుని ఈజీగా వేసుకోవచ్చు. ఈసారి అట్ట ప్లాన్ చేశానండి. అంటే కరెక్ట్ టైంకి మనం కానీ చామంతులు కానీ వేసుకుంటే చూడండి ఒక్క చెట్టు ఎంత గుబురు గుబురుగా వచ్చిందో. ఇవన్నీ ఒక్క చెట్టేనండి. ఇంత గుబురు రావాలంటే మనము ఆకులు గిల్లుకుంటా వేసుకుంటాం కదా. అందుకని నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ మనం ఇంకోసారి కొనకుండా ఇంక వేరే వాళ్ళని అడగకుండా మన చెట్లు మనమే పెంచుకుందాము. ఇంకా నలుగురికి కూడా మనం వేసుకొని మన బార్డరు వరకు మన ఇంట్లో మన గార్డెన్లో వరకు వేసుకొని ఇంకొకరికి కూడా మనం ఇస్తే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. నేను చాలామంది ఫ్రెండ్స్ అడుగున్నారు, నేను వేసుకున్న తర్వాత ఇస్తానని చెప్పాను. అందుకే అందరికీ గ్రో బ్యాగ్లో కూడా పెట్టేసి ఇద్దాం అనుకుంటున్నానండి నెక్స్ట్ సీజన్కి. కింద కూడా కొన్ని చెట్లు ఉన్నాయండి, తొట్లలో వేస్తున్నాను. నేల మీద కూడా కొన్ని వేస్తున్నానండి. అది ఇంకా పూలు అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. తొట్లలో వేసినవి సగం సగం అయినాయి, అవి కూడా కొంచెం చూపిస్తాను. పదండి కిందకు పోదాం. చూసారు కదండి, ఇక్కడ పాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని పూలు అయిపోతా ఉండయి, ఇంకా కొన్ని అవి మటు ఫ్రెష్గా ఉండయి. ఇది చూడండి, ఇలాగే వదిలేయకుండా మనము దీన్ని కట్ చేసుకొని కొంచెం ఎరువు పెట్టుకుందామండి. నెక్స్ట్ పిలకలు దీనికి ఒక్కొక్క పిలక స్టార్ట్ అవుతుంది. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేసుకుంటాం. ఈ తొట్టులో కొన్ని ఎందుకు వేసానంటే అండి, మనం నెక్స్ట్ సీజన్కి మనము ఈజీగా నీడలో పెట్టుకోవచ్చు. కొన్ని నేల మీద ఫుల్గా వేసుకున్నానండి. ఒక 10 చెట్ల వరకు పాట్లో పెట్టుకున్నాను.
ఇవన్నీ కట్ చేసేసుకొని అప్పుడు కొంచెం చూడండి, అన్నీ ఎండిపోయినవన్నీ కట్ చేసుకున్నాను. చూడండి, మళ్ళీ ఫ్రెష్గా ఆల్రెడీ ఎరువు ఉందండి, ఫుల్గా వేస్తున్నాను. ఒక వారం అయిన తర్వాత చూడండి, మనం ఇలా చేసేసుకున్నామంటే మళ్ళీ ఈ పూలన్నీ అయిన తర్వాత చెట్టు ఎండిపోతుంది కదా, అప్పుడు కట్ చేసేసుకున్నాము. చేసేసుకుంటే కింద ఇదిగో చూడండి పిలకలు, ఇదిగో ఎన్ని చిన్న చిన్న పిలకలు వచ్చేస్తాయి. పిలకలు వచ్చేసిన తర్వాత మనం అవి గ్రో బ్యాగ్లు వేసుకుంటే సరిపోద్ది. తప్పకుండా మనం కలుపు గిలుపు ఫుల్గా పట్టుంటాయండి. మనం ఎరువు వేస్తాం కదా, ఎరువు వల్ల కలుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎన్ని కలుపులు, ఎండిపోయిన ఆకులు మొత్తం తీసేయాలి. కాకపోతే నా దగ్గర చాలా తొట్లు ఉన్నాయండి, నేల మీద కానీ అన్నీ 2 రోజులు పడుతుంది అవన్నీ చేయాలంటే. మళ్ళీ టమాటో చెట్లు ఉన్నాయి. ఇంకా చెట్లు అన్నప్పుడు పని ఉంటుంది, దానికి తగ్గట్టు హ్యాపీనెస్ ఉంటుంది. చూడండి, మనం మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంది కదా, అవి కంపల్సరీగా చల్లాలండి. చల్లితేనే మనకి చెట్టు హెల్దీగా ఉంటుంది. మనం మిగతా టమాటా చెట్లకు కానీ వంగ చెట్లకు కానీ మనము నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ ఏ స్ప్రే చేసినా, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఏది స్ప్రే చేసినా దీనికి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని వీటికి కూడా స్ప్రే చేసేసామంటే అసలు డిసీజే రాదండి. ఒకసారి వచ్చిందంటే చాలా ప్రాబ్లం అవుద్ది డిసీజు. అందుకని రానియకుండా మనం ముందుగానే మనం స్ప్రేలు చేసేస్తే సరిపోద్ది. చూడండి, మళ్ళీ చూడండి మొగ్గలు వచ్చున్నాయి కదా, ఈ మొగ్గలన్నీ మళ్ళీ విరబోస్తాయి. అప్పుడే సెమీ షేడ్లో పెట్టకూడదండి చామంతి, ఇంకా కొన్ని రోజులు పడుతుంది. ఇంకా ఎండలు పూర్తిగా ముదరలేదు, ముదిరిన తర్వాత చూద్దాం. మీకు చూపిద్దామని ఈ రెండు చేశానండి. ఎందుకో ఇవన్నీ చేయాలా, వీడియో చాలా లెంగ్త్ అవద్దని నేనేం తీయలేదు. చూడండి నా రోజా పువ్వు చూడండి ఎంత అందంగా ఉండయో.
వీటికి కూడా కట్ చేయగానే శాప్ పూస్తానండి. నేను ఈ మధ్య ఊరికి వెళ్ళి ఉన్నాను, అందుకని కొంచెం కొంచెం ఒక రకంగా ఉన్నాయి. ఇది చూడండి, ఇవన్నిటికీ అదే ప్రాసెస్ అండి. మీకు చూపిద్దామని 2 మొక్కలు చేశాను. ఇవన్నీ ఈవినింగ్ ఒకరోజు కూర్చొని చాలా పని ఉందండి, ఈవినింగ్ చేస్తాను. ఇక్కడ ఒక రండి, ఇక్కడ ఒక బెడ్ ఉంది కదా, ఇక్కడికి రండి. చూడండి ఇక్కడ బెడ్ చూడండి, అన్ని సీజన్ అయిపోతుంది, అన్ని వాడు మొహం పెట్టేసినాయి. అటువైపు ఇంకా మొగ్గలు రాలేదు. ఇవన్నీ కట్ చేయాలండి, పూలన్నీ అయిపోతా ఉన్నాయి ఇంతవరకు, మళ్ళీ అవన్నీ మొగ్గలు రాలేదు. ఇవన్నీ మనం కట్ చేసుకొని ఎరువు ఫుల్గా ఇచ్చేసి శాఫ్ నీళ్ళు పట్టాలండి. అదే ప్రాసెస్ అండి, నేను నాకు చూపించాను కదా, అదే ప్రాసెస్ చేస్తాను. మధ్యలో కలుపు ఫుల్గా ఉన్నింది, తీసేసాను, తీయించాను. ఈ కలుపు మటుకు తీసుకోవాలి, లేకుంటే మనం ఇచ్చే ఎరువు అంతా ఈ కలుపు తినేస్తుంది. అంతా అయిన తర్వాత నెక్స్ట్ సీజన్కి కింద నుంచి మనకు పిలకలు వస్తాయి. ఇది చూడండి, చూడండి ఎన్ని పిలకలేనండి, చిన్న చిన్న పిలకలు చూడండి. మనం ఇక్కడ ఎరువు ఇచ్చామంటే ఎన్ని ఫ్రెష్గా వస్తాయి. ఎరువు ఇవ్వకపోతే మటుకు కొంచెం డ్రై అయిపోయి ఎండిపోయినట్టు అయిపోతాయండి. అందుకని కంపల్సరిగా ప్రతిరోజు వాటరింగ్ ఇవ్వాలి. అందులో వచ్చేది ఎండాకాలం కాబట్టి కంపల్సరిగా వాటర్ ఇవ్వాలండి. చూసారు కదండి ఈ వీడియో. మీరు కూడా చామంతి ఇటు ఎండిపోయినవన్నీ తీసేసుకొని నేను చెప్పినట్టు ఎరువు ఇవ్వండి, శాఫ్ వాటర్ చల్లండి, కొంచెం ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉంచేసేయండి. కొంచెం ఈ పూలన్నీ అయిపోయిన తర్వాత అడుగు కట్ చేసి మళ్ళీ ఎరువు పెట్టుకొని అప్పుడు సెమీ షేడ్లో కంప్లీట్గా దగ్గర దగ్గరికి, అంటే ఎండ తగలకుండా దగ్గర దగ్గరికి పెట్టేశారంటే మనం సేవ్ చేయాలి ఈ ఎండలంతా. సేవ్ చేసిన తర్వాత మళ్ళీ వర్షాలు పడినప్పుడు ఆటోమేటిక్గా మనకి హుషారు వచ్చేస్తుంది, మనం ఎప్పుడెప్పుడు చామంతులు వేసుకుందామని. అప్పుడు మనం తీసుకొని గ్రో బ్యాగ్లో వేసుకోవచ్చండి. అప్పుడు నేను మళ్ళీ వీడియో పెడతాను, నేను ఎలా వేసాను ఏందో అనేది. కానీ ఎండిపోయిన మటుకు కంపల్సరీగా తీసేయండి. మనం కొన్ని దేవుడికి పెడతాము, అన్ని పూలన్నీ దేవుడికి పెట్టాము కదా. చూడండి చాలా చెట్లు ఉన్నాయండి నేను కోయాల్సినవి. అవన్నీ ఇప్పుడు ఎండ వచ్చేసింది, అవన్నీ సాయంత్రం కట్ చేసి సాయంత్రం పెడతాను. మళ్ళీ ఎన్ని ఇగురు పెట్టి మళ్ళీ బాగా వస్తాయి. మళ్ళీ నేను ఒకసారి రీల్ చేసి చూపిస్తాను మీకు, ఎలా వచ్చాయి ఏంది మీకు అర్థం అవుతుంది. అదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.